గూడూరు పట్టణం తూర్పు వీధి నందున్న శ్రీ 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 అలఘనాథ స్వామి దేవాలయం నూతనంగా నిర్మించిన అర్చక నివాసం, వాహనశాల, పాకశాల భవనం ప్రారంభోత్సవాలను ప్రారంభించారు డాక్టర్ పాసం సునీల్ కుమార్ గారు, శాసనసభ్యులు.
అలాగే అన్న మా దశన్న గారికి, మా మునిగిరీష్ గారికి, మా పురంసేన గారికి, మా శంకరామ గారికి, మా రవీంద్రకి, మా సుమన్కి, అలాగే మా శ్రీహరికి, ఇక్కడ వచ్చినటువంటి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈవో గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఎందుకంటే సురేంద్ర అన్న ఇప్పుడు కాదు, నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా అప్పట్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క జన్మభూమి కార్యక్రమంలో 75, 85, 52 దానికి సంబంధించిన రోడ్లు వేసేటప్పుడు మొత్తం అంబేద్కర్ కాలనీలో ఉన్నటువంటి రోడ్లు కానివ్వండి, బయట ఉన్న రోడ్లు కానివ్వండి, మొట్టమొదట స్పాన్సర్ చేసింది మా సురేంద్ర అన్న. ఎందుకంటే అప్పుడే, ఇప్పుడు సురేంద్ర అన్నతో సంబంధం కొత్త కాదు నాకు, అప్పటి నుంచి కూడా అన్న చాలా మంచి వ్యక్తి. వీళ్ళందరూ కూడా వీళ్ళ ఫ్యామిలీ నాకు తెలిసి ఏ పొలిటికల్ గూడూరులో ఏ పొలిటికల్ పార్టీకి సంబంధం లేకుండా ఎవరు వచ్చినా అభివృద్ధి మాకు ముఖ్యం, పార్టీలతో మాకు సంబంధం లేనటువంటి ఒక మంచి ఫ్యామిలీ ఇది. కాబట్టి మనస్ఫూర్తిగా వాళ్ళ ఫ్యామిలీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అప్పటి నుంచి కూడా అన్న పరిచయం. అట్లాగే గతంలో దుర్గాప్రసాద్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ దేవస్థానానికి అన్న చైర్మన్గా ఉన్న విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం అందరికి కూడా. అట్లాగే ఇప్పుడే అన్నగారి ఆధ్వర్యంలో అన్నగారి తల్లిదండ్రులు పెద్దలు శ్రీ వెంకట సుబ్బారెడ్డి గారు, ఇందిరమ్మ గారుల జ్ఞాపకార్థం ఇక్కడ ఈ యొక్క అలగనాథ స్వామి దేవస్థానంలో అర్చక నివాసం, పూజారులకి ఉండేదానికి ఇల్లు, అట్లాగే వాహనశాల, భగవంతుడి యొక్క వాహనానికి ఒక ఉండేదానికి ఒక వాహనశాల, అలాగే వంటశాల, ప్రసాదాలు చేసేది వంటశాల, మూడింటికి కూడా దాదాపు 30 లక్షల పైచిలుకు సొంత నిధులు వెచ్చించి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినందుకు ఆ యొక్క అలగనాథ స్వామి గారి యొక్క కృపంతా కూడా వాళ్ళ ఫ్యామిలీకి మనస్ఫూర్తిగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అట్లాగే ముఖ్యంగా గూడూరు టౌన్లో కానీ నియోజకవర్గంలో కానీ ఒక మంచి కుటుంబం ఏదైనా ఉందంటే నాకు తెలిసి మా సురేంద్ర అన్న. అంటే ఎంతోమంది పేద బిడ్డల్ని చదివించినటువంటి మంచి మనిషి కూడా మా సురేంద్ర అన్న. నేను మా మునిగేష్ ద్వారా ఎంతోమంది బిడ్డల్ని అన్న పేదవాళ్ళన్నా అంటే, ఎందుకంటే నేను స్లమ్లో ఉంటున్నా, అంత నా ఎస్సీ ఎస్టీ ఏరియా, అడిగితే అన్న పేదవాళ్ళన్నా సాయం చేయడం అంటే వాళ్ళని విచారించి ఖచ్చితంగా సాయం చేసినటువంటి మా సురేంద్ర అన్నకి ఆ భగవంతుడు ఎప్పుడు కూడా మంచి జరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇంతమంది పెద్దలు, గూడూరు పెద్దలు ఇక్కడికి వచ్చి ఈ యొక్క దేవస్థానం యొక్క అభివృద్ధిలో మేము కూడా సురేంద్రన్నకి సహకరిస్తాం, మాట ప్రకారం, మాట సలహాల ప్రకారం వచ్చినందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో కూడా జనార్దన్ రెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్నారు చైర్మన్గా. ఆమె నా హయాంలో జనార్దన్ రెడ్డి గారు ఇక్కడ చైర్మన్గా ఉన్నారు. అప్పుడు కూడా మొత్తం గుడికి సంబంధించినటువంటి కూడా భద్రంగా అన్ని బ్యాంకులో డిపాజిట్ చేసినటువంటి మంచి వ్యక్తి జనార్దన్ రెడ్డి గారు అని చెప్పి మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నాను. ఏం చెప్తున్నానంటే, మేము తెలుగుదేశం పార్టీ అయినా మేమైతే ఇలాంటి ఫ్యామిలీస్కి ఖచ్చితంగా మా పూర్తి మద్దతు ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మాకు గూడూరును బాగుపరిచేవాడు కావాలి. లోకల్లో ఎవరు డబ్బు చాలామందికి ఉంది, గూడూరులో కోట్లు ఉన్నాయి, ఎవరు కూడా బయట పెట్టే పరిస్థితి కాదు. కానీ అన్నవాళ్ళు ఎంత డబ్బున్నా కానీ దేవుడికి సహాయం చేస్తే తప్ప, గూడూరు టౌన్ అభివృద్ధి చెందితే తప్ప, మనకు కూడా భగవంతుడి ఆశీర్వాదాలు ఉండాలంటే అవన్నీ చేయాలంటే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా అన్నలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే 9వ తేదీ నుండి బ్రహ్మోత్సవాలను కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా బ్రహ్మోత్సవాలు కూడా అన్న గారి ఆధ్వర్యంలో గరుడ సేవ ఈ కార్యక్రమాన్ని కూడా చేస్తే బాగుంటుందని చెప్పి అన్నగారిని రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే ఈవో గారు మొన్న ఇటీవల ఇక్కడెక్కడో ఈ స్థలాన్ని, దేవాలయ స్థలాన్ని ఎవరు ఆక్యుపై చేశారని చెప్పి కూడా కంప్లైంట్ చేశారు. దయచేసి ఏదో ఒకసారి చూసి ఏ న్యాయం అయితే కోర్టును తీసుకొచ్చారని చెప్తున్నారు, కోర్టును తెచ్చారని చెప్తున్నారు. దాని ప్రకారం కూడా చూసి వాళ్ళ పరిస్థితి పేదవాడు ఏందో వాళ్ళ పరిస్థితి ఒకసారి చూసి ఒకరినైతే ఎత్తేయడం కాదు కదా, ఎత్తేయమనడం పెద్ద పని కాదు. ఒకసారి చూసి ఆలోచించి వాళ్ళతో కూడా పిలిచి మాట్లాడి అది కూడా సామరస్యంగా ఇబ్బందులు లేకుండా చేస్తామని చెప్పి ఈవో గారికి తెలియజేస్తాం. అప్పుడు తొందరపడద్దని చెప్పి మా ఈవో గారికి తెలియజేస్తాం. అంటే నాకు డిస్కస్ చేయమని చెప్పి ఈవో గారికి చెప్తున్నానని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి ఏదైనప్పటికీ ఈరోజు ఒక మంచి కార్యక్రమం అసెంబ్లీ జరుగుతున్నా. మా మురుగేష్ ఫోన్ చేసి ఖచ్చితంగా రావాలా అన్న వస్తా అన్నారు చెప్తే ఖచ్చితంగా వస్తున్నారు మురుగేష్. ఈరోజు ఆదివారం సెలవు కాబట్టి ఖచ్చితంగా వస్తానని చెప్పి అటెండ్ అయ్యాను. ఎందుకంటే నాకు సంతోషం, నాకు కూడా దేవుడి యొక్క ఆశీర్వాదాలు ఉంటాయి. ఎందువల్లంటే ఈరోజు 30 లక్షలు పెట్టి ఇక్కడ అన్న సందర్భాలు పెట్టి దేవాలయాన్ని బంద్ చేశారు. అలాగే ఇప్పుడు కాదు, వాళ్ళ తాత తరం 3 తరాల నుంచి అన్నగారే ఈ దేవాలయంలో అభివృద్ధి జరిగిందంటే వాళ్ళ తాత తరం నుంచి అన్నగారే చేస్తున్నారని చెప్పి మా పూజారి గారు చెప్పారు. అలాగే అన్న చెప్పినట్టు ఇక్కడ ఏ చూసినా ఏ అభివృద్ధి చూసినా అన్నగారు చేసింది తప్ప మిగతా వాళ్ళు చేసింది అయితే నాకు తెలిసి అయితే పెద్దగా లేదని చెప్పి చెప్తున్నాను. కాబట్టి మనస్ఫూర్తిగా ఆ యొక్క అలగనాథ స్వామి భగవంతుని యొక్క ఆశీర్వాదాలు వాళ్ళ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి మా గూడూరు అభివృద్ధిలో మీ వంతు భాగస్వామ్యం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా సురేంద్ర అన్న గారికి, మా డాక్టర్ మా జనార్దన్ రెడ్డి గారికి తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నా.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, Perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number 9440456477.